ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. మరి ఇస్లాం సోదరులకు కూడా నా ప్రత్యేకమైన వందనాలు. మీరందరూ కూడా ఈ వీడియోని పూర్తిగా చూసి christian కమ్యూనిటీకి అదేవిధంగా ఇస్లాం కమ్యూనిటీకి షేర్ చేయాలని నేను మనవి చేస్తున్నాను. రైట్, విషయం ఏంటంటే మరి నేను జేఐహెచ్ యొక్క సంస్థకు నేను కాల్ చేసి మాట్లాడడం జరిగింది. ఈ యొక్క సంస్థ అంటే జమాతే ఇస్లామిక్ హింద్, రైట్, జేఐహెచ్ ఈ యొక్క సంస్థ మనకు స్వతంత్రం రాకముందు నుంచి ఉందన్నమాట. చాలా చాలా కాలం నుంచి ఉంది. మనకు స్వాతంత్రం రాకముందు నుంచి కూడా ఈ సంస్థ ఉంది. రైట్, అయితే ఈ యొక్క ఇస్లామిక్ సంస్థ తరపున ఒక పార్టీ కూడా ఉంది. ఆ పార్టీ యొక్క మీటింగ్లో నేను రెండు మూడు సార్లు అటెండ్ అవ్వడం కూడా జరిగింది. అయితే ఈ మీటింగ్లో లేదంటే ఈ యొక్క పార్టీలో క్రైస్తవులు కూడా చాలామంది కలిసి, అంటే క్రైస్తవులు ముస్లిమ్స్ కలిసి వర్క్ చేస్తున్నారు. రైట్, సో నేను ఎందుకు ఈ వీడియో చేస్తున్నాను అంటే మరి ఇటువంటి ఐక్యత అనేది పోగొట్టుకోకుండా ఉండడం కోసం నేను వారితో మాట్లాడడం జరిగింది. ఎందుకంటే ఈ సంస్థ నుంచి ఒక వీడియో నేను చూశాను. దాని ద్వారా ఆ వీడియోలో ఏముంది అంటే ఇస్లాం గురించి ఎవరైనా మాట్లాడాలంటే ఇస్లాంకు సంబంధించిన పెద్దలతో మీరు మాట్లాడి తీరిన తర్వాత మాట్లాడాలి ఖచ్చితంగా. వారి దగ్గర మీరు ఖచ్చితంగా ఆ విషయాలు తెలుసుకోవాలి, అప్పుడే మీరు మాట్లాడడానికి అర్హత ఉంటుంది, లేకపోతే మాట్లాడకూడదని చెప్పేసి ఆ వీడియోలో ఉందన్నమాట, జైహెచ్ వీడియోలో. అది వాస్తవమే. సో ఆ నియమ ప్రకారమే నేను వారికి కాల్ చేసి, సార్ మరి పరిస్థితి ఈ విధంగా ఉంది, బ్రదర్ షఫీ గారు ఇలాగా సిరాజ్ అని ఇంకొక బ్రదరు, మరి అదేవిధంగా ఆలీ అని ఇంకొక బ్రదరు, ఇలా వీరు ఇస్లాంకి సంబంధించిన వారు దావా ప్రచారికులు, మరి వీరు ఏ ఎందుకని బైబిల్కి సంబంధించిన వీడియోలు చేస్తున్నారు, లేదంటే యేసు ప్రభు యొక్క దైవత్వం గురించి మాట్లాడుతున్నారు, వీరు క్రైస్తవ సమాజాన్ని పాడు చేసే విధంగా ఉన్నారు, క్రైస్తవ సమాజాన్ని తప్పుత్రోవకు నడిపించే విధంగా ఉన్నారు, క్రైస్తవులకు అదేవిధంగా ముస్లిం సహోదరులకు మధ్య గొడవలు పెట్టే వారిగా కనిపిస్తున్నారు, మరి మీ సంస్థ నుండి ఇంకేదైనా చేయగలరని చెప్పి అడిగినప్పుడు వారు ఏ విధంగా స్పందించారు, వారు ఏం మాట్లాడారు అనేది మొత్తం కూడా నేను మీకు ఈ వీడియోలో ప్లే చేస్తాను, మీరు వినండి. సో ఫ్రెండ్స్, మరి యథార్థంగా నేను ముస్లిమ్స్తో కలిసి జీవించడానికి లేదంటే వారితో ఐక్యత కలిగి ఉండడానికి నేను ఇష్టపడుతున్నాను. ఎవరో ఒకరో ఇద్దరో ఈ యొక్క దావా ప్రచారికులు చేసిన పనికి మాలిన పనుల వల్ల ఈ యొక్క ఇస్లాం కమ్యూనిటీని నేనేమి దూరం చేయడం లేదు. సో మనం కలిసి ఉండాలనేది నా కోరిక. కాబట్టి రానున్న వీడియోస్ విషయంలో నా మీద ఎవరు కూడా ద్వేషభావం పెంచుకోవద్దు. ఒకవేళ వస్తే ఎందుకు వస్తాయి అనేది ఈ యొక్క ఆడియో రికార్డులో మీరు క్లియర్గా వినండి. నేనైతే యథార్థంగా ఒక మంచి ఐక్యత కోసం నేను ఆ యొక్క జేహెచ్ యొక్క సంస్థతో నేను మాట్లాడడం జరిగింది. కాబట్టి మీరు కూడా మనం కలిసి ఉండడానికి మరి మీరు చేయగలిగిన ఏదైనా పని ఉంటే చెయ్యండి. బ్రదర్ షఫీ గారితోనో లేకపోతే సిరాజ్ గారితోనో లేకపోతే వాటెవర్ ఇంకా ఆలీ గారితో, ఇలా చాలా మంది ఉన్నారు కదా దావా ప్రచారికులు, వారితో మీరు మాట్లాడండి. వారితో మాట్లాడి బైబుల్ జోరు రావద్దని చెప్పండి, లేదంటే యేసుక్రీస్తు యొక్క దైవత్వం గురించి మాట్లాడొద్దని చెప్పండి. మీ గ్రంథాల గురించి మీరు మాట్లాడుకోండి, తప్పు లేదు. బైబిల్ గురించి బైబిల్ పండితులతో మాట్లాడకుండా వారితో చర్చించకుండా మీ ఇష్టానుసారంగా వీడియోలు చేయడం అనేది మంచిది కాదు అనేది నా ఉద్దేశం. కాబట్టి వారికి బుద్ధి చెప్పండి, మీరే బుద్ధి చెప్పండి. ఓకే ఫ్రెండ్స్, మరి వారు కనుక ఇలాగే చేస్తే చేస్తూ ఉంటే నేను కూడా ఖురాన్ గురించి ఇస్లాం సోదరులు మరి మన్నించాలి, దయచేసి క్షమించండి. మరి తప్పనిసరి పరిస్థితిలో నేను పెట్టే అవకాశం ఉంది, అర్థం చేసుకుంటారని, నా బాధను మీరు అర్థం చేసుకుంటారని, నన్ను ద్వేషించొద్దు మీ మీద నేను వీడియోస్ చేస్తున్నందుకు. కాబట్టి బుద్ధి లేని వాళ్ళకి బుద్ధి చెప్పండి, లేదంటే వారికి నేను కౌంటర్స్ రూపంలో బుద్ధి చెప్పే ప్రయత్నం చేయవలసి వస్తుంది. కాబట్టి సరే, నేను ఆ సంస్థతో ఏం మాట్లాడాను, వారు ఏ విధంగా స్పందించారు అనేది కాల్ రికార్డ్ పూర్తిగా వినండి. ఖచ్చితంగా ఇది మీ కమ్యూనిటీలో మీరు షేర్ చేయాలని నేను మనవి చేస్తున్నాను. Thank you, అందరికీ వందనాలు. హలో,
హలో,
సార్ నమస్తే అండి.
ఎవరు?
అది నేను మీ వీడియో ఒకటి చూశాను సార్, అది ఇస్లామిక్ వీడియో.
ఓకే,
నేను ఒక christian సార్ నేను.
చెప్పండి సార్.
అది దాంట్లో మీరు మాట్లాడింది ఏంటంటే, అంటే ఏదైనా ఇస్లాం గురించి మాట్లాడాలంటే ఖచ్చితంగా ఇస్లాం యొక్క పెద్దలతో మాట్లాడితేనే మీకు అర్థమవుతుంది, లేకపోతే అర్థం కాదు.
ఓకే
దాని గురించి తప్పుగా ప్రచారం చేయకూడదని చెప్పి మీరు చేశారు.
ఓకే, అవునవును.
అది నాకు చాలా నచ్చి నేను అది సేవ్ చేసుకున్నా సార్. Thank you సార్.
ఓకేనండి.
అది మంచి విషయం మీరు ప్రజల్లోకి వెళ్ళే విధంగా చేశారు. నాది చిన్న విషయం సార్. నా అదేంటి అంటే మన ప్రజెంట్ రీ రీసెంట్గా మరలా షఫీ గారు, అంటే ఒక టెన్ ఇయర్స్ తర్వాత మరలా షఫీ గారు, అండ్ అదే విధంగా ఈ మధ్య కొత్తగా సిరాజ్ అనే ఒక బ్రదరు, అండ్ ఆలీ గారు ఒక బ్రదరు, వీళ్ళు ముగ్గురు కూడా మరలా క్రిస్టియానిటీకి సంబంధించి బైబిల్ గురించి వాక్యాలు ఉపయోగిస్తూ వాళ్ళు వక్రీకరించి మాట్లాడుతున్నారు సార్.
Okay okay ఓకే ఓకే ఓకే
ఇప్పుడు మీరు చెప్పిన కరెక్ట్ పాయింట్ ఏంటి అంటే, బైబిల్ అర్థం కావాలి అంటే ఇప్పుడు మీరు చెప్పిన దాని ప్రకారం ఏంటంటే బైబిల్కి సంబంధించిన పెద్దలను కలిసి మాట్లాడాలి, దాని గురించి చర్చించి అప్పుడు దాని గురించి ప్రచారం చేయొచ్చు అవసరమైతే.
okay. అవునవునండి.
ఫోన్ చేస్తేనేమో లిఫ్ట్ చేయరు, message పెడితేనేమో అంటే కౌంటర్ message అంటే జవాబు కరెక్ట్గా ఇస్తేనేమో దానికి మళ్ళీ రిప్లై ఇవ్వట్లా.
ఓకే
ఫస్ట్ ఇచ్చారు, తర్వాత thanks అని చెప్పి దాన్ని రీసెర్చ్ చేసి సార్ మీరు ఇలా చెప్పింది కరెక్ట్ కాదని చెప్పి మరలా message పెడితే దానికి ఇంకా రిప్లై లేవు.
ఓకే.
కానీ మరలా కంటిన్యూషన్ వీడియోలు పెడుతూనే ఉన్నారు.
అవునవును. ఓకే,
ఇప్పుడు వా వాస్తవానికి సార్ నేను ఒక హిందూ కన్వర్ట్ని.
ఓకేనండి.
నేను ఒక మూడు సంవత్సరాలు దేవుళ్ళ మీద రీసెర్చ్ చేసుకుని నేను యేసుప్రభు అని నమ్ముకున్నాను.
రైట్ రైట్ అండి.
ఇప్పుడు నేను నాకు ఇస్లాం ఒకటే, క్రిస్టియానిటీ ఒకటే, హిందుత్వం ఒకటే. ఎందుకంటే నేను సత్యాన్ని అన్వేషించే వ్యక్తిని కాబట్టి నేను చక్కగా ప్రేమపూర్వకంగా అడిగాను, ముందు మీరు నాకు ఎక్స్ప్లెయిన్ చేయండి సార్, పలానా విషయం ఇలా చెప్తున్నారు కదా, అది బైబిల్ ప్రకారం మీరు నిరూపించారనుకుంటే అది నాకు సంతోషమే, అప్పుడు మీరు చెప్పింది కరెక్ట్ అని నేను నమ్ముతాను అని మనం జవాబు చెప్తుంటే వాళ్ళు దానికి దానికి మాత్రం రిప్లై ఇవ్వట్లేదు.
రైట్ రైట్ అండి. అవును. ఓకే ఓకే అండి.
అప్పుడు మాకు కూడా కొంచెం ఇబ్బంది అనిపించింది కదా సార్. అప్పుడు మేమేమనుకుంటాము, ఆల్రెడీ చాలా మంది చేస్తున్నారు ఇలాంటి క్రిస్టియానిటీలో చాలా మంది ఇస్లాం గురించి నోటికి వచ్చినట్టు మాట్లాడే వాళ్ళు ఉన్నారు. నేను ఈ మధ్య చూస్తున్నాను వాటన్నిటిని.
అవును.
అంటే సోషల్ మీడియా అందుబాటులోకి వచ్చిన తర్వాత వీటన్నిటికీ కనపడుతుంది కదా.
ఓకే.
క్రైస్తవులు కూడా చాలా మంది ఇస్లాం గురించి లేదంటే మహమ్మద్ గారి గురించి ఇలా చాలా రకరకాలుగా నోరు జారి మాట్లాడిన వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు కొత్త ట్రెండ్ ఏంటంటే ఇప్పుడు నాలాంటి వాళ్ళకి ఇప్పుడు కొంచెం ఇబ్బంది కలుగుతుంది కదా.
అవునండి.
అప్పుడు మేము కూడా ఏం చేయాల్సి వస్తుందంటే ఖచ్చితంగా మరలా ఖురాన్ని ఓపెన్ చేసి దాంట్లో ఉన్న లొసుగులని అవని ఇవని అనవసరమైన హెడ్లైన్లు పెట్టి అంటే వాళ్ళు స్పందించడం కోసం మేము కూడా వాళ్ళని రెచ్చగొట్టే ప్రయత్నం చేయాల్సి వచ్చింది కదా.
అవును అవును.
అది కొంచెం మీకు అవకాశం ఉంటే ఆ బ్రదర్స్తో కొంచెం చెప్పండి సార్, బైబిల్ గురించి మాట్లాడాలంటే క్రిస్టియన్స్ లేకుండా మాట్లాడకూడదని.
అంతే అంతే.
ఇప్పుడు రేపు పొద్దున గబిక్కిన నేను మహమ్మద్ గారి గురించి ఏదైనా నోరు పొరపాటున, అంటే మీకు తెలిసిందేగా మనిషి యొక్క కోపావేశాలు అనేవి కొంతవరకే లిమిట్లో ఉంటాయి.
అవును అవును అవునండి,
గబిక్కిన కొంచెం అది క్రాస్ అయింది అనుకోండి, అప్పుడు మరలా అనవసరంగా దాన్ని పగబెట్టుకొని నన్ను మళ్ళీ తప్పుగా ప్రచారం చేసే అవకాశం ఉంటుంది. నాకు జెన్యున్గా నాకు మన మనకు అందరూ ఒకటే, సత్యం ఎవరికి ఏదనిపిస్తే ఆ సత్యాన్ని మనం దాని మీద అవగాహన మనకి ఎంత కలిగి ఉంటామో దాని మీదే బేస్ అయ్యి ఉంటుంది.
కరెక్ట్ కరెక్ట్. అవును
అందరూ ఎవరికి వాళ్ళు సత్యం సత్యం అనుకుంటారు, నాదే సత్యం అని. కానీ రీసెర్చ్ చేసిన తర్వాత జెన్యున్గా రీసెర్చ్ చేయాలి.
అవునవునండి, కరెక్టేనండి, కరెక్ట్ చెప్పారు మీరు.
కొంచెం సహోదరులకి వాళ్ళకి చెబుతారని చెప్పి నేను ఆశపడుతున్నాను సార్.
నేను మీకు ఏమైనా ఏదైనా విధంగా హెల్ప్ చేయగలనా?
ప్రజెంట్ వాళ్ళు ఏదైతే చేస్తున్నారో కొంచెం అది రెచ్చగొట్టే విధంగా ఉంది సార్, అందుకని కొంచెం వాళ్ళకి మీరు చెప్తారని ఆశపడుతున్నాను సార్.
అంటే ప్రతి ఒక్కరు మన కాంటాక్ట్లో ఉండలేదు కదా, మీ రీచ్ ఎంతో మా రీచ్ కూడా అంతే ఉంటుంది.
వాస్తవమే అండి, కానీ ఇప్పుడు నేను చెప్పిన వాళ్ళు కొంచెం షఫీ గారు మీకు తెలిసిందే కనుక వాళ్ళందరి కాంటాక్ట్స్ మ్యాక్సిమం మీ దగ్గర ఉంటాయి, అందుకని.
మాకు ఇస్లాంకి సంబంధించి కానీ క్రిస్టియానిటీకి సంబంధించి కానీ ఏమన్నా మీకు క్వశ్చన్స్ అడగాలన్నా మాకేమన్నా కరెక్ట్ చేయాలన్నా అట్లా మేము కోఆపరేట్ చేయగలుగుతాం సార్.
ఓకే సార్, అది మీ మీ సంస్థ ఏంటి సార్? అది
జమాతే ఇస్లామీ హింద్ అండి,
ఏంటి సార్ అది?
జేఐహెచ్ జమాతే ఇస్లామీ హింద్.
జే ఓకే సార్, అది మీ మీ పొజిషన్ ఏంటి సార్ దాంట్లో?
నేను మెంబర్ అండి దాంట్లో.
ఓకే సార్, ఓకే సార్. అది అంటే స్టార్ట్ చేసింది ఎవరైనా, ప్రెసిడెంట్ ఎవరని సార్?
అంటే ఇది నైన్టీన్ ఫార్టీ టూ అట్లో అట్లా ఎస్టాబ్లిష్ అయింది. ఆల్ ఓవర్ India ఉంది Organisation ఇది.
అబ్బో, nineteen forty two. Okay sir.
చాలా ఫేమస్, కానీ మెంబర్స్ తక్కువ ఉంటారు దీంట్లో, అందరినీ తీసుకోరు.
Okay sir.
కొంచెం ఎథికల్గా ఫాలో ఉన్నాయి. మీరు చెప్పారు కదా ఇప్పుడు కంప్లైంట్స్ రేజ్ చేస్తా సొసైటీలో ఇంబ్యాలెన్స్ క్రియేట్ చేస్తూ ఉంటే వాళ్ళని దాని నుండి డిస్మిస్ చేయడం జరుగుతుంది అనమాట.
అవునవును. ఓకే సార్, నేను రీసెంట్గా నేను మొన్నటిదాకా మన ఇస్లామిక్ పార్టీ ఒకటి ఉంది కదా సార్, వెల్ఫేర్ పార్టీ, నేను దాని తరపున కూడా సపోర్ట్ చేస్తూ మా ఆర్గనైజేషన్ తరపు నుండి మేము సపోర్ట్ చేసాం. మనకి ఇక్కడ విజయవాడ విజయవాడ సార్.
మీరు ఎక్కడ ప్రాపర్ సార్? విజయవాడలోని హెడ్ ఆఫీసు జమాతే ఇస్లామీ హింద్.
అవునా, మొన్న మనది ఉర్దూ స్కూల్ ఉంది కదా సార్.
వెల్ఫేర్ పార్టీ ఆఫ్ ఇండియా యొక్క స్టేట్ ప్రెసిడెంట్ సుభాన్ గారిని కలిసి ఉంటారేమో మీరు.
ఖచ్చితంగా సార్, మేము చాలా చోట్లకి కలిసి ప్రయాణాలు కూడా చేసాము. అవి మొన్న ఉర్దూ
అబ్దుల్ సుభాన్, ఆయన కూడా జమాత్ మెంబరే.
అవునా, వెరీ గుడ్ సార్. మొన్న ఉర్దూ స్కూల్లో కూడా మీటింగ్స్ జరిగినప్పుడు నేను వచ్చాను సార్.
ఆయన అయితే మీరు ఖచ్చితంగా ఆయన కలిసి ఉంటారు. ఆయన్ని పట్నాయక్ గారిని కూడా కలిసి ఉంటారు.
అవును సార్, ఇద్దరు ముగ్గురు నంబర్లు ఉన్నాయి, కొంచెం పేర్లు మర్చిపోయి ఉంటాను.
మేలుకు ఆంధ్రప్రదేశ్ అని
అవును సార్, మొన్న మనకి
పట్నాయక్ గారు కూడా ఉన్నారు, వాళ్ళని కూడా కలిసి ఉంటారు. ఇది ఫాసిస్ట్ గవర్నమెంట్ ఏదైతే ప్రజల్ని ఇబ్బంది పెడుతుందో దానికి వ్యతిరేకంగా వాళ్ళు ప్రజల్ని
అవును సార్, అవును, మనకి క్రిస్టియన్స్ ముస్లిమ్స్ కలిసి మనం ఒక తాటి మీద వెళ్తేనే కదా మనల్ని ద్వేషించే వారికి కొంచెం మనం జవాబు చెప్పగలం.
అవగాహన కలిగిస్తు కరెక్టేనండి, నెంబర్ సేవ్ చేసుకోండి.
అవును sir, sure sir.
ప్రస్తుతానికి ఏమంటే మీరు చెప్పిన విధంగా మేము ఒక message అయితే అఫీషియల్గా రిలీజ్ చేయగలుగుతాము.
Okay sir,
ఇలా వేరే వాళ్ళని డిస్టర్బ్ చేస్తూ ఇట్లా చేయకూడదు అన్నట్లుగా ఒకటి.
ఓకే సార్.
ఇంకొకటి ఏమంటే మీరు ఇంకా రీసెర్చర్ కదా, సెర్చ్ చేస్తూ అన్వేషిస్తూ ఉంటారు.
నేను ఇప్పుడు కంపల్సరీ సార్, నేను ఇప్పుడు పక్కా christian సార్. నేను పక్కా క్రిస్టియన్ని, christian థియాలజీ స్టడీస్ కూడా, అంటే బైబిల్ ఎంతవరకు అది వాస్తవం అవుతుందని చెప్పి ఎంక్వైరీ చేసుకోవాలి కదా.
అవును, christian కదా.
అలాగే నేను christian థియాలజీ స్టడీస్ కూడా చేశాను.
అవునవును, కరెక్టే.
దానివల్ల ఏంటంటే నాకు ఒక మంచి గ్రిప్ ఉంది.
అవును అవును, చాలా మంచి విషయం అండి.
మీ వీడియో చూడక ముందు నేను కొంత రీసెర్చ్ చేసి కొన్ని వీడియోస్ చేశాను. మన సిరాజ్ గారికి వీళ్ళ వీడియోస్ చూసి నేను వాళ్ళకి కౌంటర్ వీడియోస్ చూశాను.
ఓకే.
కాకపోతే నా కౌంటర్ వీడియోస్ ఎలాగ ఉంటాయంటే నేను విమర్శించడానికి కాదు, సార్ మీరు ఇలా చెప్పారు కదా అది కరెక్ట్ కానే కాదు అని దానికి జవాబు నేను ఇస్తాను అనమాట. అందులో ఎక్కడైనా అక్కడక్కడ షూర్ సార్, ఖచ్చితంగా.
మీరు నాకు వాట్సాప్లో కాంటాక్ట్ అవ్వండి సార్. ఒకసారికైతే కాదు, మనం కంటిన్యూగా చర్చించుకుంటూ నాలెడ్జ్ షేర్ చేసుకుంటూ వెళ్దాము.
Okay okay sir,
ఏమైనా కాంట్రడిక్షన్స్ ఉంటే సద్విమర్శ చేసుకోవచ్చండి.
ఓకే సార్. ఒకవేళ ఎక్కడైనా నా గురించి నా గురించి మీ దగ్గరికి కనుక వస్తే నాకు కాల్ చేసి ఇన్ఫర్మేషన్ ఇవ్వండి సార్.
అలా కాదు సార్ ఇది అన్నట్టుగా చెప్పుకోవచ్చు.
అంటే అందరికీ నచ్చకపోవచ్చు కదండి, పలానా ఇస్లాం గురించి తప్పుగా మాట్లాడుతున్నాడు, కోపం వచ్చే విధంగా మాట్లాడుతున్నాడు చెప్పి నా గురించి నా గురించి కూడా మీకు ఎవరన్నా చెప్పే అవకాశం ఉంది.
వాట్సాప్లో కాంటాక్ట్ ఉందామండి.
కాకపోతే రీజన్ చెప్పాను కదా, నాకు నాకు మంచి సన్నిహితమైన బంధం ఏర్పడింది అనుకోండి, నేను మా రైట్ సార్,
ఓకే. మేము రెచ్చగొట్టే విధంగా చెప్పచ్చు, మా మనసుకు కూడా అనిపిస్తుంది అనమాట రెచ్చగొట్టేలా చేయొచ్చు అని చెప్పి. మా ఐడియాలజీ కంప్లీట్ కరెక్ట్ అని
అదే సార్. నేను మ్యాక్సిమం దాన్ని టచ్ చేయను సార్, ఎందుకంటే నేను మ్యాక్సిమం దాన్ని టచ్ చేయను, కానీ జవాబు మాత్రం చెప్తాను.
ఆర్గనైజేషన్
ఒకవేళ నా గురించి ఎవరైనా మాట్లాడినా సరే నాకు కాంటాక్ట్ చేసి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాన్ని నేను ఆఫ్ చేస్తాను. హలో,
ఓకేనండి. అదే sir, ఒక్కసారి మనం వాట్సాప్లో కలుసుకుంటే మళ్ళీ మన యొక్క రిలేషన్ అనేది కంటిన్యూ అవుతుంది.
okay sir, thank you so much sir. Sure sir, నేను కొంచెం నాకు ఈ నెంబర్కి మీ పేరు message చేస్తారా సార్, నేను సేవ్ చేసుకుంటాను.
నేను ట్రావెలింగ్లో ఉన్నాను, మీరే ఒక్కసారి message పెట్టేస్తే voice message ఇట్లా సార్ మనం ఒకసారి ఇప్పుడు మాట్లాడుకున్నాం కదా నేనండి అని చెప్తే నేను సేవ్ చేసుకుని నేను దానికి రిప్లై చేస్తానండి ఖచ్చితంగా.
ఓకే సార్, పర్లేదు. Okay sir, sure. Okay sir, ఓకే సార్. నా పేరు Bharat Prakshal sir.
ఓకేనండి, thank you.
Thank you so much sir, thank you.
Right అండి.
Right.